అమ్మో బావ వచ్చేస్తున్నాడు, నేను కూడా ముసుగు కప్పేసుకుంటాను అని మళ్ళీ భూమి కింద పడుకొని దుప్పటి కప్పేసుకుంటుంది. అప్పుడే గగన్ అటుగా వెళ్తూ, హే వార్డు బాయ్, ఏంటి కింద ఇలా పడుకోబెట్టేశారు, తీయాలని తెలీదా, నడవటానికి దారి కావాలి కదా అని చెప్పి గగన్ వెళ్తూ ఉంటే సారీ సార్ అని ఆ వార్డు బాయ్ కాస్త భూమి కప్పుకున్న దుప్పటిని లాగి పడేస్తాడు. దాంతో హే ఆగు అంటూ భూమి లేచి నిలబడుతుంది. వెళ్తున్న గగన్ ఒక్కసారిగా భూమిని చూసేసి, హే ఏంటి నువ్వేంటి ఇక్కడ అని వచ్చి భూమిని ప్రశ్నిస్తూ ఉంటే, అంటే బావా నేను చెక్ చేయించుకుందామని వచ్చానని భూమి అంటుంది. నువ్వు చెక్ చేయించుకోవటానికి వచ్చావా, ఏం చెక్ చేయించుకోవాలి అని గగన్ అంటాడు. అంటే బావా నేను నెల తప్పానేమోనని చెక్ చేయించుకోవటానికి వచ్చాను బావా అని భూమి అనడంతో, ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు మన మధ్య ఏం జరిగిందని నువ్వు ఎలా నెల తప్పుతావు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని గగన్ నిలదీస్తూ ఉంటే, అంటే బావా నువ్వు ఆ రోజు నిద్రలో నాపై కాలు వేశావు కదా, తెలియకుండానే మన మధ్య ఏదైనా జరిగిపోయిందేమోనని అప్పటి నుంచి నాకు ఒకటే వేవిళ్ళు, తల తిరుగుతోంది బావా అని భూమి చెప్తుంటే, ఏ షటప్, నాటకాలు ఆడకు అని గగన్ అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఒక డాక్టర్ అటుగా వెళ్తూ ఉంటే, డాక్టర్ గారు ఆగండి, భార్యాభర్తలు అన్న తర్వాత కడుపు రావటం సహజమే కదండి, ఈయన మా ఆయన డాక్టర్ గారు, ఇంతకీ రిపోర్ట్స్ ఏమొచ్చాయి, ఒకవేళ నేను నెల తప్పి ఉంటే మాకు పాప బాబా చెప్పండి డాక్టర్ గారు అని భూమి అడుగుతూ ఉంటే, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావటం లేదమ్మా, కొంచెం క్లియర్గా చెప్తావా అని డాక్టర్ అడుగుతూ ఉంటాడు. సారీ డాక్టర్, ఈవిడ ఇలాగే మాట్లాడుతూ ఉంటుంది, మీరు వెళ్ళి మీ పని చూసుకోండి ప్లీజ్ వెళ్ళండి అని గగన్ డాక్టర్ని పంపించేస్తాడు. డాక్టర్ వెళ్ళిపోగానే, బావా నేను చెక్ చేయించుకుంది ఈ డాక్టర్ దగ్గర కాదు, లేడీ డాక్టర్ దగ్గర బావా అని చెప్తూ ఉంటుంది. చూడు భూమి, నువ్వు మళ్ళీ ఏదో నాటకం మొదలు పెట్టావని మాత్రం నాకు అర్థమైంది. నేను నీ మీద ఈ హాస్పిటల్ మీద కన్నేసి పెడతాను, నువ్వు ఎప్పుడో ఒకసారి నాకు దొరికిపోవు, అప్పుడు నీ సంగతి చెప్తాను అని గగన్ వేలు చూపించి వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. అత్తయ్య అత్తయ్య ఆయన వెళ్ళిపోయారు అత్తయ్య, బావకి నాపై డౌట్ వచ్చేసింది అత్తయ్య అని భూమి లేపుతూ ఉంటే, అంతా విన్నానమ్మా అని శారద అంటుంది. అత్తయ్య మనం ఇలా రోజు హాస్పిటల్కి వస్తే ఏదో ఒక రోజు బావకి దొరికిపోతాం అత్తయ్య, కాబట్టి మనం ఇలా రోజు కాకుండా 2 రోజులకు ఒకసారి వస్తే సరిపోతుంది అని భూమి అంటే, మరి ఆయన్ని చూసుకోవటం ఎలాగమ్మా అని శారద అంటుంది. మనకెలాగో భగవంతుడిచ్చిన డాక్టర్ గారు ఉన్నారు కదా, ఎలాగో పోలీస్ కేసు లేకుండా చూసుకున్నారు, డాక్టర్ గారు అడిగినంత డబ్బు ఇచ్చేస్తాం అత్తయ్య, మనం మాత్రం 2 రోజులకి ఒకసారి వస్తాము అని భూమి చెప్పటంతో, సరేనమ్మా అంతా డాక్టర్పై భారం వేసి మనం 2 రోజులకు ఒకసారి వద్దాంలే అని శారద అంటుంది. ఇక కృష్ణప్రసాద్ని ఐసీయూ అద్దంలో నుంచి వెనక్కి వెనక్కి తిరిగి తిరిగి కేపీని చూసుకుంటూ శారద భూమి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత మీరా కృష్ణప్రసాద్ ఫోటో దగ్గర తిండి నీళ్లు మానేసి స్పృహ కోల్పోయి మరీ ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న శరత్చంద్ర గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటాడు. మరోవైపు చెర్రీ కేపీ షర్టు తీసుకొని గుండెలకి హత్తుకొని కేపీతో గడిపిన జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటాడు.
నాన్న నాకు ఫ్రెండ్స్ కూడా ఎక్కువ మంది లేరని తెలుసు కదా నాన్న, నువ్వే నా బెస్ట్ ఫ్రెండ్వి, నన్ను వదిలేసి ఎలా వెళ్ళిపోయావు నాన్న అని చెర్రీ కేపీ షర్టును వేసుకొని మరీ ఇంత ఏడుస్తూ ఉంటే చెర్రీని చూసి శరత్చంద్ర కూడా గదిలోకి వెళ్ళి గుండెలు పగిలేలా ఏడుస్తూ తల కొట్టుకుంటూ ఉంటాడు. బావా బావా ఎందుకు ఏడుస్తున్నావు బావా అని అపూర్వ గదిలోకి వచ్చి గడి పెట్టేసి శరత్చంద్ర పక్కనే కూర్చొని అడుగుతూ ఉంటుంది. అపూర్వ, చేతులారా నా చెల్లెల జీవితాన్ని నేనే నాశనం చేశాను. చెర్రీగాడైతే వాళ్ళ నాన్న షర్టు వేసుకొని మరీ గుండెలు పగిలేలా ఏడుస్తున్నాడు. ఎప్పుడూ సంతోషంగా ఉండే వాడి ఆనందాన్ని నేనే కదా దూరం చేసింది. నా చేతులారా నేనే కేపీ ప్రాణాలు తీసేశాను అని శరత్చంద్ర ఏడుస్తూ ఉంటే, బావా అలాంటి మాటలు మాట్లాడకు బావా, ఈరోజు నక్షత్రకి నేను ఉన్నానంటే నీ వల్లే కదా బావా, నువ్వేమైనా ఊరికే కేపీ ప్రాణాలు తీసేశావా? వాడు నన్ను చంపపోతే నన్ను కాపాడిపోయి నువ్వు షూట్ చేశావు అంతే బావా. నువ్వు ఆ పని చేయకపోతే ముందు నా ప్రాణాలు, తర్వాత నీ ప్రాణాలు, ఆ తర్వాత మీరా ప్రాణాలు ఒకరి తర్వాత ఒకరివి పోతూ ఉండేటివి. అయినా ఇప్పుడు మనం ఈ మాత్రం ప్రశాంతంగా ఉన్నామంటే కేపీ ఆత్మహత్య చేసుకున్నాడని అందరూ నమ్ముతున్నారు. బావా నువ్వే చంపావన్న విషయం ఎవరికి చెప్పనని నాకు మాట ఇవ్వు బావా అని చేతిలో చేయి వేసి తానే మాట తీసేసుకుంటుంది. సరే అపూర్వ, నేను చెప్పనని శరత్చంద్ర అంటాడు. ఉండు బావా, నీకు తాగటానికి ఏమైనా తెస్తాను అని అపూర్వ డోర్ ఓపెన్ చేయగానే అక్కడ గోరింటాకు ఉంటుంది. ఏంటి పిన్ని మొత్తం వినేశావా అని అపూర్వ అడగటంతో, ఇన్ని రోజులు నీ హస్తం ఉందేమో అనుకున్నాను, అల్లుడు గారి హస్తం ఉందా అని గోరింటాకు అంటే, చూడు ఎవరి దగ్గరైనా నువ్వు ఈ మాట బయట పెట్టావో నీ ప్రాణాలు పోతాయి జాగ్రత్త అని అపూర్వ వార్నింగ్ ఇస్తుంది. లేదులే అపూర్వ, నేనంత తెలివి తక్కువ దాన్ని కాదు, నేనెందుకు బయట పెడతాను అని గోరింటాకు అంటుంది. తర్వాత నక్షత్ర హెడ్ ఫోన్స్ పెట్టుకొని బెడ్డెక్కి మరీ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర నక్షత్ర నక్షత్ర అంటూ కోపంగా అరుస్తూ ఉండటంతో, ఆ డాడీ చెప్పండి డాడీ అని నక్షత్ర అంటుంది. ఇక్కడ కేపీ చనిపోయి అందరూ బాధపడుతూ ఉంటే నువ్వు ఇలా డ్యాన్స్ చేస్తున్నావా అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటాడు. డాడీ నేను సంతోషంతో డ్యాన్స్ చేయటం లేదు డాడీ, నేను బాధలో మార్నింగ్ వాక్ మిస్ అయిపోయాను, ఇలా డ్యాన్స్ చేస్తూ ఆ మార్నింగ్ వాక్ని ఫుల్ఫిల్ చేసేస్తున్నాను అంతే డాడీ అని నక్షత్ర చెప్తుంది. సరేలే నక్షత్ర, చెర్రీ అసలు అన్నం కూడా తినకుండా చాలా బాధపడుతున్నాడు, నువ్వు ప్రేమగా మాట్లాడి అన్నం తినిపిస్తే కదా, వెళ్ళు చెర్రీని కొంచెం ప్రేమగా మాట్లాడు, తను ఏం చెప్పినా చెయ్యి, అప్పుడే వాడు ఆ బాధ నుండి బయటికి రాగలడు అని శరత్చంద్ర అంటే, డాడీ చిన్నదాన్ని నేనెలా బాధ నుండి బయటికి తీసుకురాగలను అని నక్షత్ర అంటుంది. నువ్వు ప్రేమగా మాట్లాడితే చాలు వాడు బయటికి వచ్చేస్తాడు, వెళ్ళు వెళ్ళు నక్షత్ర అని శరత్చంద్ర చెప్పడంతో అలాగే డాడీ అని, రే చెర్రీ నిన్ను బాధ నుండి నేను బయటికి తీసుకురావాలంట, రా ముందు నేను అన్నం వడ్డిస్తాను, కాస్త పిండం పెడతాను తిందురా అని నక్షత్ర అంటే, నాకు అవసరం లేదు అని చెర్రీ అంటాడు. అయితే నువ్వు నేను అన్నానికి పిలిచినా తిననని చెప్తున్నావని చెప్పి నేను డాడీకి చెప్తాను అంతే అని నక్షత్ర వెళ్తుంటే, ఆగు నక్షత్ర, ఇప్పుడు నువ్వు అన్నం వడ్డిస్తావు నేను తినాలి అంతే కదా, పద వెళ్దాం అని చెర్రీ అంటాడు. అలా నక్షత్ర చాలా అసహ్యంగా ఇంతింత అన్నం, చాలా సాంబారు, పప్పు వేసి వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర వస్తాడు. ఇక కావాలనే చెర్రీ ఆ అన్నాన్ని చాలా అసహ్యంగా బాగా కలిపేసి, నక్షత్ర రా వచ్చి కూర్చో, నువ్వు కూడా ఏమీ తినలేదు కదా అని చెర్రీ అంటే, తినలేదు, నేను తర్వాత తింటానులే చెర్రీ, ముందు నువ్వు తిను అని నక్షత్ర అంటుంది. లేదు నక్షత్ర, నేను మాత్రమే కాదు బాధలో నువ్వు కూడా ఉన్నావు కదా, ఉండు నేను తినిపిస్తాను, నువ్వు అన్నం తినకపోతే ఎలా అని చాలా అసహ్యంగా పెద్ద పెద్ద ముద్దలు చేసి నోట్లో కుక్కుతూ ఉంటాడు. శరత్చంద్ర ఉన్నాడు కాబట్టి కాదనలేక నక్షత్ర తింటూ ఉంటుంది. అలా 2-3 ముద్దలు తినిపించిన తర్వాత శరత్చంద్ర వెళ్ళగానే నక్షత్ర పరుగులు పెడుతూ వెళ్ళి వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే గోరింటాకు చూసేసి, అపూర్వ అపూర్వ, నీ కూతురు నెల తప్పింది, ఆ చెర్రీ గారితో ఒక్కటైపోయింది, చూస్తున్నావా ఎలా వాంతులు చేసుకుంటుందో అని చెప్పటంతో, ఏం మాట్లాడుతున్నావు పిన్ని అని అపూర్వ అంటుంది. కావాలంటే చూడు అని వామిటింగ్స్ చేసుకుంటున్న నక్షత్రం చూపించటంతో వెంటనే అపూర్వ వచ్చి నక్షత్ర చెంప పగలగొడుతుంది. ఏంటి మమ్మీ ఎందుకు నన్ను కొడుతున్నావు అని నక్షత్ర అంటే, ఆ చెర్రీ గాడికి నరకం చూపించు, వాడితో దూరంగా ఉండమని చెప్తే ఇలా వాడితో ఒక్కటైపోయి కడుపు తెచ్చుకొని వామిటింగ్స్ చేసుకుంటావా, బుద్ధుందా నీకు అని అపూర్వ తిడుతూ ఉంటుంది. అయ్యో మమ్మీ, నేనేమి ఆ చెర్రీ గారితో కలిసిపోలేదు, ఇవి ఆ వాంతులు కాదు అని నక్షత్ర చెప్తూ ఉంటే అపూర్వ అవునా నిజమా అని చాలా సంతోషంగా వింటూ ఉంటుంది. తరువాత గగన్ భూమి వాళ్ళ గదిలో పెట్టిన పెళ్లి ఫోటోలను చూసేసి భూమి భూమి అని కేకలు పెట్టడంతో ఏంటి బావా చెప్పు అంటూ భూమి అక్కడికి వస్తుంది. ముందు ఈ ఫోటోల్ని తీసేస్తావా లేదా అని గగన్ అరుస్తూ ఉంటాడు. అలాగే తీసేస్తాను బావా, అయితే ఒక పందెం అని పందెం పెట్టుకొని ఇక రానున్న ఎపిసోడ్లో గగన్కి ముద్దులు కురిపించేస్తూ ఉంటుంది.